పెళ్లిలో బాసికం ఎందుకు కడతారో తెలుసా? హిందూ పెళ్లి తంతు మొత్తం పురాతన కాలం నుంచి నిర్వహించుకుంటున్న పద్ధతిలోనే జరుగుతూ ఉంటుంది. దీనిలో మార్పులు చేర్పులు ఏమీ ఉండవు. వీటి వెనుక కొన్ని శాస్త్రీయ పరమైన కారణాలు కూడా ఉంటాయి. హిందువులు ఏ పని చేసినా ముందుగా భగవంతుణ్ణి ఆరాధించే మొదలు పెడతారు. భగవంతుణ్ణి ఆరాధిస్తే ఎలాంటి విఘ్నాలు లేకుండా మంచిగా పనులు జరుగుతాయని నమ్మకం. ఈ క్రమంలోనే హిందూ వివాహ పద్ధతిలో వధూవరులకు నుదుటిన basikam కడతారు. ఇలా కట్టడం వెనుక హిందూ ధర్మమే కాదు, శాస్త్రీయ పరమైన కారణాలు కూడా ఉన్నాయి. మానవ శరీరంలో మొత్తం 72,000 నాడుల్లో 14 నాడులు అత్యంత కీలకమైనవి. అవి ఎప్పుడూ శరీరంలో చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉంటాయి. ఇక ఈ 14 నాడుల్లోనూ ఇడ, పింగళ, సుషుమ్న అనే 3 నాడులు చాలా ముఖ్యమైనవి. సుషుమ్న నాడి గురించి చెప్పాలి అంటే దీనికి కుడివైపున సూర్యనాడి, ఎడమ వైపు చంద్రనాడులు ఉంటాయి. ఈ సూర్యచంద్ర నాడులు కలిసే ప్రాంతమే మన నుదురు. దీనిపై basikam కడితే వధూవరులకు దృష్టి దోషాల నుంచి ఏమీ కలగకుండా ఉంటాయట. అలాగే వారికి ఆ సమయంలో అనారోగ్య సమస్యలేవి రాకుండా ఉంటాయని బాసికాన్ని కడతారట.